గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు నేను రోడ్డు మీద ఒక వృద్ధురాల్ని చూశాను. ఆవిడ చూశాక నాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి అసలు ఎందుకు ఆవిడ రోడ్డు మీద కూర్చుంది, అసలు ఆవిడ పరిస్థితి ఏంటి అనేది ఆవిడతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాను. అది విన్నాక నాకు చాలా ఎమోషనల్ అయ్యాను. మరి ఆవిడ కష్టాలు ఏంటి, ఆవిడ బాధలు ఏంటి అనేది ఆవిడ మాటలోనే తెలుసుకుందాం. హాయ్ అమ్మా, నమస్తే. మీ పేరు?
సత్యం.
సత్తమ్మ. ఎక్కడుంటారు?
ఇక్కడ సంతసమ్మ గుడి ముంగట కూరగాయల మార్కెట్ ఉంది ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఏం చేస్తుంటారు?
నేనేటి చేయను, మా పాప డ్యూటీ చేస్తాను.
ఏం చెయ్యరా? డ్యూటీ చేస్తారు. ఏం చేస్తారు మీ పిల్లలు?
మా పాప కంపెనీలో జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తారా?
అంటే ఎక్కువ కాదు, నాకు పెంచాలా, కిరాయి కట్టాలా, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఉమ్.
ఒక్క పిల్ల మీద బతకాలని చాలా కష్టం.
ఉమ్.
ఆ పెళ్లి చేసాం. ఆ పెళ్లి చేస్తే కొన్నాళ్ళు బాగా చూసిన అక్కడికే చాలా డాడీ నాన్న చెప్పిన మాటని విడాకులు విడాకులు అంటే మామూలుగా కోర్టు ద్వారా గట్ట కాదు.
ఉమ్.
ఇప్పుడు విడాకులైనా మళ్ళీ వస్తే ఏలుకుంటాడట, మళ్ళీ వస్తే ఉంచుకుంటాడు, తీసుకెళ్తాడట.
ఉమ్. ఉమ్.
ఈ పిల్ల వెళ్ళడానికి భయం పడుతుంది, నన్ను దేవపెట్టమంటుంది. మా అబ్బాయి వద్దని వస్తాడు, ఆడు మరొద్దు మరి ఏదో చూసుకుందాం అంటుండు ఆ పిల్లడు.
ఉమ్.
ఈ పిల్ల ఆడే కావాలా నాకు, ఆడే భాష గడికి ఒకలాగా అంటుంది. ఈ పిల్ల మాటలు ఏం పరిచయం. అది నువ్వు వెళ్ళిపో, నువ్వు లేకపోతే మేము నేను ఎక్కడే బతు, నువ్వు నాకు ఎందుకు నెంకి, నీ కొడుకు కాడుండు, నీ కోళ్ళ కాడ సాధించు అంటుంది ఈ పిల్ల.
ఉమ్. మిమ్మల్నా?
ఆ కోళ్ళు మనకు చూడదు, రమ్మంది పొమ్మంది ఏది.
ఉమ్. మీ కొడుకేం చెప్పట్లేదా?
ఆ కొడుకు పేషెంట్ అయితే ఆ కొడుక్కే లేదు, నాకేంటి చేస్తాడు ఆ కొడుకు.
ఉమ్.
అది పిల్లలతోని అది చూడాలి కదా, కష్టపడాలి కదా.
ఉమ్.
అందుకే ఏం చేయాలా ఆలోచిస్తానండి.
ఇప్పుడు మీరు బయట ఏం చేస్తుంటారు?
అమ్మా నేనా ఏటి చేయను, ఇంటికాడ పని వండుకోవడం, నీళ్ళు పట్టుకోవడం, బట్టలు పిండుకోవడం.
బయట ఏం చేస్తుంటారు? ఉమ్. ఉమ్. మరి టైం తిండి ఉంటుందా మీకు?
వండుతా, పొద్దుటే వంట అన్నీ అయిపోతాయి.
ఉమ్.
తినమంత పిల్లగాని తిడతాది, కోపం, దాని పరిస్థితి బాగోలేదు కదా.
ఏమని తిడుతుంది?
ఏమని అంత నువ్వు నాకు తగులుకున్నావా, నీకు నువ్వు నా నీకు నేను పెంచడం ఏంటి ఇలాగా అలాగా అంటది.
ఉమ్.
ఏడు చేయాలో అదే. ఆ పిల్లడంటే నాకాడ ఉండకు, మాకాడ అది కుదరవు అని అంటాడు ఆ పిల్లడు.
ఉమ్.
నువ్వు ఇక్కడే ఉండాలా, నీకే భర్త వద్దు అంటాడు ఆ పిల్లడు.
ఉమ్.
వద్దంటే ఎలాగమ్మ దాని జీవితం? మీరే చెప్పండి. వయసు మోసుకొని అన్నాళ్ళు నాకు పెంచుకొని ఉంటుంది ఆ పిల్లకి, మరి బతుకొద్దా, పెంచిన వాళ్ళు వద్దా?
ఉమ్. ఉమ్.
ఆ పిల్లల నుంచి నాకు అందుకే నేను ఎటు పోవాలా, ఎటు అవ్వాలా, ఎటు చెయ్యాలా, వెళ్ళిపోవు నీకు సిగ్గు ఉన్నారు.
మీ చుట్టాలు ఎవరు లేరా?
వాళ్ళకి కావాలి, వాళ్ళ బాధలు వాళ్ళు.
ఉమ్. ముందు ఎక్కడుండే వాళ్ళు?
పార్టీపురం,
పార్వతీపురం, అటు ఏపీలోనా? ఉమ్.
విజయనగరం దాటి పార్టీపురం
ఉమ్. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ముప్పై ఒకటి
ముప్పై అవుతుంది. అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారా? సొంత ఇల్లు ఏం లేదా ఇక్కడ?
అక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఇస్తే మా అబ్బాయి అమ్మేశారు పెళ్ళి, డబ్బులు లేక.
ఆ.
ఇక్కడ అటు మరి పెట్టామంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వియ్యపురంలో పెట్టాం తలాలు.
అతనికి కప్పునే చచ్చిపోండు. అప్పుడు కాసి వాళ్ళు ఇవ్వలేదు, ఏటి లేదు, అలాగే ఉన్నారు అంతే. మరి ఏటి లేదు.
మరి మరి పింఛన్ ఇస్తారా?
పింఛ పింఛను ఇస్తారు రెండు రెండు
ఎంత ఇస్తారు? రెండు వేలా?
రేషన్ షాపు ఒక
రేషన్ కార్డు ఇక్కడిది ఉందా అక్కడ
అక్కడ దగ్గర తెప్పించు.
చేంజ్ చేసుకున్నారు.
వాళ్ళు ఏం లేకపోతే వాళ్ళ పని పిల్లలకి వస్తుంది కదా, పిల్లలకి ఉండాలి కదా. పింఛను మాత్రం మా అబ్బాయి తీసుకున్నాడు. ఆడి పరిస్థితి బాగోలేదు, పేషెంట్, ఉపాధి పని చేస్తే ఒక పూట చేయలేడు, అన్నీ ఆడికి కూడా ఇబ్బందిగా ఉన్నాయి. ఆడి కొడుక్కి ఆడి కూతురికి పెళ్లి చేశాడు ఆడు.
మనవళ్ళు ఉన్నారా?
మనవలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఎంత ఉంటారు? పెళ్ళిళ్ళు అయిపోయా? ఆహా. మరి మీ మనవళ్ళు ఎప్పుడు మిమ్మల్ని చూసుకుంటాము రా అనలేదా?
వాళ్ళ అమ్మ అంతే కదా, మనకు అది ఉండాలని అంట. మనకి
అంటే చిన్నప్పటి నుంచి మనవల్ని, మనవళ్ళు అంటే ఇలాగ నానమ్మలతో అమ్మమ్మలతో బా ఎక్కువ ఉంటది కదా కనెక్షన్. చిన్నప్పుడు మీరు చూసుకునే వాళ్ళు, ఇప్పుడు మిమ్మల్ని చూసుకుంటారు.
చూశారు మా ఊర్లో ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చిన చిన్నపిల్లలు అక్కడ చూసాము. ఇక్కడ పెద్ద అయిపోయినారు, వాళ్ళ ఇష్టం వాళ్ళ అమ్మ ఇష్టం. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ ఇక్కడ ఉంటుంది, అన్నీ వాళ్ళ అమ్మమ్మ చూసుకుంటుంది. మా కోడలు కూడా వాళ్ళ అమ్మమ్మ ఉండేది ఎక్కువ కూతురికి. తర్వాత ఇప్పుడు వెళ్ళిపోయి లేదు, అక్కడ ఉంది, వాళ్ళ ఊర్లో ఉంది. ఈ పిల్లకి ఆ ఊరు అలా చిన్న కొడుకు చేసుకుంటారు. అంత వాళ్ళ ఇష్టం మీద మనకి చెప్పదు, మనకు మంచి అంత చెడ్డ.
ఇప్పుడు ఎక్కడ మీ కూతురు దగ్గర ఉంటున్నారా? ఇప్పుడు మాకు మాకు తెలిసిన వృద్ధాశ్రమం ఉంది, అక్కడికి వస్తారా?
కూతురు
మాకు తెలిసిన వృద్ధాశ్రమం ఉంది, అక్కడ ఇలా ఉంటారు కదా ఈ వయసులో ఉన్న వాళ్ళకి, వాళ్ళు వాళ్ళే ఉంచుకు వాళ్ళే చూస్తారు, తిండి పెడతారు టైంకి, పడుకుని నిద్ర ఉంటుంది. అలాగే మీకు మాత్రలు వాళ్ళే ఇస్తారు.
అవును.
మరి వస్తారా అక్కడికి?
ఎక్కడ కుక్కరపల్లి వెళ్తా చూద్దాం, మా అబ్బాయి వాళ్ళకి అడుగుతాం.
కూకట్పల్లి దగ్గర అడుగుతారా? మరి మీ అబ్బాయిలు ఒప్పుకుంటారా పంపించడానికి?
ఎందుకు ఒప్పుకోరు? అలా పెంచాలో చెయ్యాలి. మా పిల్ల పెంచుతుంది అంటే దానికి కష్టం కదా ఒక్కదాయి. ఆ ఇల్లు కూడా ఖాళీ చేయమంటారు రాలు, మరి ఎక్కడ ఉంటాం? ఇల్లు ఒక గిత్తే దాని మొగుడింటికి అది వెళ్ళిపోద్దని మాకు బాధ.
మీ ఆయన ఏం చేసేవాళ్ళు?
మరి ఏం చిన్నప్పుడే చచ్చిపోండి పిల్లలు, చిన్నప్పుడే.
మీ పిల్లలు చిన్నగున్నప్పుడు చనిపోయారా? ఎలా చనిపోయారు?
జబ్బు వచ్చి పచ్చవాతం వచ్చి గుండె హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు.
మరి మీ కొడుకుని కూతుర్ని దగ్గరుండి మీరే పెంచుకున్నారు అయితే అప్పటి నుంచి?
నేనే పెంచుకున్నాను ఊర్లో.
ఏం చేసేవాళ్ళు?
ఏదో పనులు నువ్వు చెప్పి మీరు చెప్పిన మీరు చెప్పిన పనులు చేసుకుని పెంచు. ఏదో పెద్ద ఇక్కడికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు రోడ్లకు వచ్చేసారు. పిల్లడు మంగళ షాప్ మంగళం నాయి బ్రాహ్మణ్. ఆ పిల్లడు ఎక్కడ పని చేసుకుని ఎలా బతుకుతుండే. ఆ పిల్లడు పేషెంట్ అయిపోయి
ఏమైంది మీ కొడుక్కి పేషెంట్ అంటే?
అంటే అది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాడు కదా, ఆ కార్డు మీద లక్ష యాభై వేలు అయ్యింది. ఈ మీ హింస హాస్పిటల్ ఉందా? హింస ఏదో ఆ హాస్పిటల్ ఆపరేషన్ అయిందా బాబు.
అవునవును. ఏమైంది ఆపరేషన్ అంటే?
కడుపులోన పేగు, ఇది పేగు, ఆ పేగు ఆపరేషన్కి ఇప్పుడు మామూలుగా లేదు, మామూలుగా మనలా లేదు, బ్యాగులట్ట.
ఆ పిల్లడి పరిస్థితి ఏంటి చేస్తాం
ఇప్పటికి బ్యాగ్ వాడతారా?
ఇప్పుడే. ఆ పిల్లడికి ఒకరోజు పని చేస్తే ఒకరోజు చేయలేడు. కాలు ఒంట్లో సుష్టి మనిషి కదా, ఎప్పుడు అయిపోతాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు.
ఇప్పుడు కొడుకు కానీ కూతురు కానీ చూసుకునే పొజిషన్లో లేరు. అయితే ఇప్పుడు వృద్ధాశ్రమంకి వెళ్దామని అంటే ఒకసారి మీ పిల్లలతో మాట్లాడి వస్తారా? వస్తారా?
నేను చెప్తా. అయితే నేను ఎక్కడ రావాలా?
మే మేమే వస్తాం, మేమే వస్తే తీసుకెళ్తాం.
మీ ఫోన్ నెంబర్ ఇస్తారు కదా,
నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీ పిల్లలతో మాట్లాడండి.
మాట్లా.
ఏంటి ఇప్పుడు మాట్లాడదాం మీ పిల్లలతో?
మీ పిల్లలు డ్యూటీకి వెళ్ళిపోతుంది కదా,
డ్యూటీకి వెళ్ళిపోతా. నెంబర్ ఏం తెలీదా వాళ్ళది? వాళ్ళ ఫోన్ నెంబర్ తెలీదా?
నాకు తెలియదమ్మా అవన్నీ. ఫోన్ చేయడం ఆ చేతి తాలకించాను కానీ చేయడం గట్రా నాకు రాదు.
అయితే నేను నా నెంబర్ ఇస్తాను, మీ పిల్లలతో మాట్లాడి నాకు ఫోన్ చేస్తారా? సరే అమ్మ, ఇది మాకు తెలిసిన ఒక ఆవిడ ఉన్నారు వృద్ధాశ్రమం, రాజేశ్వరి ఓల్డ్ ఏజ్ హోమ్ అని. ఆవిడతో ఒకసారి మాట్లాడతాం, ఓకేనా? మీ ముందే మాట్లాడదాం.
అప్పుడు ఉంటది. హలో,
హలో, హా మేడం.
ఆ చెప్పండి.
ఆ మ్యా నేను శాన్విని. ఇదే ఇక్కడ ఒక ఆవిడని చూసాము.
ఆ, ఓకే.
ఆ ఇట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు గాని కొడుకు గాని చూసుకునే పొజిషన్లో లేరు, మేము పెంచుకోలేము అంటున్నారు.
ఇప్పుడంటే ఆవిడ ఎక్కడ ఉంటున్నారు?
ఆ ఈవిడ బల్కంపేట దగ్గర ఉంటున్నారు.
అంటే రోడ్డు మీద?
ఎక్కడ? ఆ వాళ్ళ పిల్ల
సంతసం గుడి సంతస సనత నగరం.
ఆ సనత్ నగర్ దగ్గర ఉంటున్నారు.
ఆ, ఓకే, ఎక్కడున్నా నేను అనేది ఇంట్లోనా, ఎక్కడో దగ్గర షెల్టర్ లో ఉందా లేదా రోడ్డు మీద ఉందా?
ఆ అంటే వాళ్ళ కూతురు దగ్గరనే ఉంటుంది. కాకపోతే వాళ్ళ కూతురు నేను పెంచుకోలేను, నువ్వు ఉండొద్దు ఇక్కడ అని చెప్పేసి అంటుందన్నమాట.
ఆ, ఆ,
ఆ సో ఆవిడకి ఎక్కడుండాలో తెలియట్లేదు. ఇట్లా గుడి దగ్గరికి వచ్చి తినడం అట్లాంటివి చేసి ఇంటికే వెళ్తది మళ్ళీ.
ఆహాహా, ఆహాహా.
కానీ కూతురు దగ్గర భారం అయిపోయింది అనమాట.
ఉమ్, ఉమ్.
ఆ సో ఇట్లా మీ దగ్గర తీసుకుని వద్దాం అనుకుంటున్నాం మనం ఓల్డ్ ఏజ్ హోమ్ లో జాయిన్ చేయడానికి.
ఓకే. ఆ, అలాగే.
ఆ ఆవిడ కూడా పిల్లలు,
కాకపోతే వాళ్ళది సిగ్నేచర్ ఉంటే బాగుంటది కదా మనకి.
వాళ్ళ పిల్లలదా?
ఆ, ఎవరిదో ఒకటి ఉండాలి కదా.
ఆ అదే వాళ్ళ పిల్లలతో మాట్లాడతాను నేను, నెంబర్ తీసుకుంటా అనింది ఆవిడ నాది.
ఉమ్, ఆ,
మీరు ఓకే అంటే ఒకసారి వాళ్ళతో మాట్లాడి తీసుకొస్తాం.
ఆ, ఆ, అలాగే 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 మాట్లాడి వాళ్ళు ఒకసారి మన దగ్గరకు వచ్చి సంతకం పెడితే బాగుంటది.
అలాగే.
ఆ?
ఆ ఒకసారి మీరు మాట్లాడతారా ఆవిడతో?
ఆ, ఆ, ఇవ్వండి ఇవ్వండి.
ఆ మాట్లాడండి.
హలో మేడం గారు,
ఆ, అమ్మా నీకు ఇష్టమేనా?
మేమేనండి, పరిస్థితి బాగాలేదు. ఆడపిల్ల ఒకటే ఉంది, మగపిల్లడు పేషెంట్.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయి చూడాలంటే కష్టంగా ఉంటుందండి నాకు, నేనేం పని చేయలేను.
అదే నీకు ఇక్కడికి రావడం ఇష్టమేనా అంటున్నా.
ఏమ్మా నాకు
ఇక్కడికి రావడం ఇష్టమేనా అంటున్నారు.
నీకు మా దగ్గరికి రావడం ఇష్టమే.
ఇష్టమే, ఎక్కడో చచ్చి వరకు ఇంత ఏదో మాట కాయకుండా నలుగురితో ఒక ముద్ద పెట్టిస్తే అయిపోయి, ఎక్కడైనా తినడమే కదా, ఉన్న నెలలు ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునులే. సంతకం సంతకం ఏమన్నా వచ్చా పెట్టను?
మీ పిల్లలు సంతకం పెడతారా మీకు? మీరు మీరు నువ్వు పెడతావా సంతకం అంటున్నారు.
మీరు నువ్వు నువ్వు పెడతావా?
సంతకం కాదు మేడం, ఏడు ముద్రే.
ఏలు ముద్ర. మళ్ళీ రేపు మీ పిల్లలు ఇక్కడ ఉన్నామని తెలిసి వాళ్ళు గొడవ పడడం అలా ఏమైనా జరిగితే?
ఏం అడగరమ్మా, ఆ, ఆ.
ఏం అడగరా? సరే, మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ ఎవరైనా వస్తారా ఇక్కడికి?
మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వస్తారా జా- సంతకం పెట్టడానికి?
సంతకం పెట్టాలి కదా.
వాళ్ళు రారు.
రారా?
రారు.
అంటే వాళ్ళతో మాట్లాడతారు కదా, ఒప్పుకున్నట్టే కదా.
ఉమ్. సరే సరే.
వాళ్ళు మాకు తెలుసు, మాకెందుకు ఎక్కడ బతుకుంటారు ఇక్కడ, వాళ్ళకి అవన్నీ కావాలి.
కానీ ఇబ్బంది పెట్టరు తర్వాత.
ఉమ్.
ఉమ్.
మరి నువ్వు రేపు నాకు చూడాలనుంది కూతుర్ని అలా ఏమన్నా అంటావా?
రేపు పొద్దున్న నా కూతుర్ని చూడాలని ఉంది అని ఏమన్నా అంటావా అంటున్నారు.
నేను అసలు అన్నమ్మ, నాకు ఎందుకు ఇంకా అవి ఆ ఎప్పుడు చూడను, ఎప్పుడు రాను పోను.
అనవు కదా.
అవునమ్మా, అలా ఉంది నా బాధ.
సరే సరే అయితే సరే సరే.
సరే మ్యామ్, ఓకే మ్యామ్, ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకొని, ఆ, అంటే వాళ్ళ పిల్లలతో మాట్లాడి కన్ఫర్మేషన్ చేసుకొని తీసుకొస్తాం ma'am.
ఆ అలాగే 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 తీసుకొస్తారా ఇప్పుడు? మంచి మంచిది మంచిది మంచిది.
Okay, thank you.
Okay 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 thank you.
అదే మాట్లాడి మీ ముందే మాట్లాడాం కదా, ఒకసారి మీ పిల్లలతో మాట్లాడండి. నా నెంబర్ ఇస్తాను, నెంబర్ తీసుకొని ఆ, నా నెంబర్ మీకు ఇస్తాను, మీరు మాట్లాడండి, సరేనా?
ఇప్పుడా?
ఆ, ఇప్పుడు నెంబర్ ఇస్తాను మీకు. ఇంటికి వెళ్తారు కదా, ఇంటికి వెళ్ళాక మీ పిల్లలతో మాట్లాడి ఆ, ఆ, నాకు ఫోన్ చేయించండి, ఓకేనా?
మా పిల్లలు వచ్చిన తర్వాత మాట.
జాగ్రత్త అమ్మ. సో గాయస్ చూసారు కదా, మరి ఆవిడతో అయితే మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నేను రాజేశ్వరి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఆవిడ కూడా ఆ, తీసుకురమ్మని చెప్తున్నారు. కానీ ఈవిడ ఏంటి అంటే వాళ్ళ పిల్లలతో మాట్లాడాలి, మాట్లాడిన తర్వాత నేను వెళ్తాను అని చెప్పేసి అంటుంది. మరి ఆవిడ డెసిషన్ ఏంటి, వాళ్ళ పిల్లల డెసిషన్ ఏంటి అనేది మనం వేచి చూడాలి. సో మీకు కూడా ఇట్లాంటి జెన్యూన్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద మనం టీవీలో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఇస్తాము. సో వాటిని కాంటాక్ట్ అయ్యి తెలిసిన వాళ్ళని మాకు చెప్తే మా మనం టీవీ ద్వారా మేము హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాము. And thank you so much.